శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ శత్రువు ఇక్కడే ఉన్నాడు బిడ్డ, గుర్తించలేకపోతే నువ్వు చాలా నష్టపోతావు, వెంటనే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ బిడ్డ నీకు అసలు శత్రువు అంటే ఎవరో తెలుసా? ఎవరిలో శత్రుత్వం దాగి ఉంటుందో తెలుసా తల్లి? నిన్ను ప్రేమించి హృదయం ఉన్నవాడు శత్రువుగా ఉండలేడు. ద్వేషంతో ఉన్నవాడు మిత్రుడితో మిత్రుడుగా ఉండలేడు. అంతేకాదు బిడ్డ, శత్రువు అనేది మన ఎదుటికి వచ్చి ఖచ్చితంగా ఈ రూపంలోని ఉండరు తల్లి. అతడు ఒక వేషం వేస్తాడు. ఒకప్పుడు మిత్రుడు అనిపించుకున్నవాడు కూడా శత్రువుగా మారవచ్చు. నీ విజయాన్ని చూసి అసహ్యపడేవారు, నీ కష్టాన్ని చూసి ఆనందపడేవాడు, నిన్ను ఎప్పుడు కూడా తప్పు పట్టే వ్యక్తి, మన గురించి మన వెనక చెడు మాట్లాడే వ్యక్తి, మనశ్శాంతిని పోగొట్టే వ్యక్తి ఇవాళ మన పక్కన ఆయన ఉండవచ్చు. కానీ మనం అలాంటి వాళ్ళని గుర్తించాలి. గుర్తించకపోతే నువ్వే నష్టపోతావు తల్లి. నీ మనసులో కలకలం పుట్టించేవారే నీ అసలైన శత్రువు తల్లి. శత్రువు అనేది కేవలం బాహ్య వ్యక్తే కాదు, కొన్నిసార్లు మన లోపల స్వభావాలు కూడా, అంటే అహంకారం, ఈర్ష్య, కోపం మన శత్రువుల బిడ్డ. శత్రువుని ఎలా గుర్తించాలో చెప్తాను, ఒక్క నిమిషంలో విను తల్లి. నీ వారి యొక్క మనసును చూసి తెలుసుకోండి. అంటే మాటలపై కాదు, చేతలపై నమ్మకం పెట్టు. ఒక వ్యక్తి మనతో మురుపంగా మాట్లాడినా అతని చేష్టలు మనపై చూపినప్పుడు అతనిలో అంటే శత్రుత్వం దాగి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మన పైన నిందలు వేయడం, నేరుగా మాట్లాడలేకపోవడం, అలాంటి వారిని ఎప్పుడు కూడా నీ చెడు కోరుకుంటారు తల్లి. నీ విజయాన్ని తట్టుకోలేని వారిని గుర్తించు. అంటే నీకు ఎదిగినప్పుడే అవన్నీ కూడా నీకు అర్థమవుతుంది. ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులను ఎప్పుడు కూడా నిన్ను అణిచివేసేవారిని గమనిస్తూ ఉండమ్మా. నీతో మాట్లాడేవారు నీపై ప్రేమ కాక అధికారం చూపేందుకు మాత్రమే వేషం వేస్తూ ఉంటారు. శత్రువుల వల్ల వచ్చే నష్టాలేంటో చెప్తాను విను తల్లి. ఒక చెడ్డ మనిషి శరీరానికి హాని చేయకపోవచ్చు, కానీ నీ మనసులో విషం కలుపుతాడు. అంటే మనలో నమ్మకాన్ని తగ్గించడం, నీ ప్రయత్నాలన్నింటినీ కూడా ఆపేయడం, నీవెప్పుడు కూడా అంటే నీకు భయాన్ని కలిగించడం, ఇవన్నీ కూడా శత్రువులు చేసే దాడులే బిడ్డ.
శత్రువులు మానసికంగా దాడి చేస్తారు. ఆ దాడిని మనం బలంతో కాదు, భక్తితో ఎదుర్కోవాలి. శత్రువులకు ఎలా దూరంగా ఉండాలో చెప్తాను విను. నీ మీద ఎప్పుడు కూడా అపనింద వస్తే నువ్వు సమాధానం చెప్పకపోతే నువ్వు ఎప్పుడు కూడా నీ అంటే అది నీ తప్పే అవుతుంది. అంటే శత్రువు మన మీద మాటలతో దాడి చేస్తే మనం నిశ్శబ్దంగా ఉండడం గొప్ప ఆయుధం. చెడ్డవారి మధ్య ఉంటే మంచి మనసు కూడా చెడిపోతుందమ్మా. అందుకే మనం ఉండే పరిసరాలు, స్నేహితులు మంచివారి ఉండాలి. ఇంకా మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీకు జీవనశైలి కూడా చెప్తాను విను. సత్యం, శాంతి, ప్రేమ, ధర్మం ఈ నలుగురిని నువ్వు అనుసరించినప్పుడు చెడ్డవాళ్ళు మన జీవితంలోకి రావాలంటేనే భయపడతారు. నిత్యం స్మా సాయి స్మరణ చెయ్యు. నా పేరు తలుచుకున్న వారికి ఎవ్వరూ కూడా భయపడనక్కర్లేదు. నీ సాయిబాబా స్మరణం శత్రువులను ఎప్పుడు కూడా అంటే దుష్ట ఫలితాలు తొలగిస్తాయి బిడ్డ. జీవితంలో శత్రువు ఉన్నాడా లేదనే దాని విషయంపై ఇక్కడ నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను తల్లి. నిజాయితీగా సమాధానం చెప్పుకో, నీకే అర్థమవుతుంది నీ శత్రువు ఎవరనే విషయం. మొదట నీ ప్రశ్న, నీ విజయాన్ని చూసి అసహ్యపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, రెండో ప్రశ్న, నిన్ను ఎప్పుడు కూడా నిందించే వ్యక్తి ఉన్నారు అంటే, మూడో ప్రశ్న, నువ్వు కష్టపడితే ఆనందపడకుండా ఉండేవారు ఎవరైనా ఉన్నారంటే, నాలుగో ప్రశ్న, నీ విషయంలో తప్పు చెప్తే నన్ను తప్పుగా చూపించే వ్యక్తి ఎవరైనా అంటే నిన్ను తప్పుగా చూపించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే, ఈ ప్రశ్నల ప్రకారం నీ శత్రువులు ఎవరో నీ మిత్రులు ఎవరని అర్థమవుతుంది తల్లి. అసలు శత్రువు అంటే గాయపరిచేవాడు కాదు, నీ మనసు గాయపడేలా చేయడం శత్రుత్వ లక్షణం బిడ్డ. నీవు ఎప్పుడు కూడా నీ శత్రు నివారణ మంత్రం ఏంటో కూడా తెలుసుకో. ఒక బాబా భక్తుడైన బాబాని అడిగారు, బాబా నా శత్రువులు ఉన్నారు, వాళ్ళు నన్ను నాశనం చేస్తారేమో నాకు భయం వేస్తుంది అన్నారు. అప్పుడు బాబా నవ్వుతూ ఇలా చెప్పారు, నా మా అంటే నా నామాన్ని తలుచుకో బిడ్డ, నీపై ఎలాంటి శత్రు ప్రభావం ఉండదు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు పాటించు అని మన బాబాగారైతే ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెప్పారండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః, ఓం శ్రీ సాయి నాదాయ నమః, ఓం శ్రీ సాయి నాదాయ నమః అనే ఈ మంత్రం చుట్టూ కూడా నీకు రక్షణ వలయంలా పనిచేస్తుంది. శత్రువు అసలు నీ దరిదాపుల్లో కూడా చేరలేడు బిడ్డ. ఈ మంత్రం నిత్యం కూడా నూట ఎనిమిది సార్లు జపించు, శత్రు భయాలన్నీ కూడా మాయమైపోతాయి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. saimahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.